నమస్కారం అండి, నా పేరు అనూప్ కుమార్. నేను హైదరాబాద్ అంబర్పేట వాస్తవ్యుని. సో నేను ఇంతకుముందు కూడా డైట్ ఒకటి చేయడం జరిగింది వెయిట్ రిడక్షన్ కోసం. రెండు మూడు రకాల డైట్స్ కూడా చేసి వెయిట్ తగ్గడము, తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వెయిట్ పెరగడం అనేది జరిగింది. సో లక్ష్మణ్ గారి వీడియోస్ నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటా. సో సార్ ఇది స్టార్ట్ చేసిండు అని చెప్పి ఎట్లా ఉంటుందో చూద్దామని వచ్చాము. వచ్చాక ఇక్కడ ప్రిమిసెస్ సిటీకి దూరంగా చాలా ఆహ్లాదకర వాతావరణంలో పెట్టడం జరిగింది. కాటేజెస్, హట్స్ ఇదంతా కూడా పాత విలేజ్ లో ఉన్న టైప్ లో సెటప్ చేయడం జరిగింది. అంతేకాకుండా సార్ వచ్చాక ఇక్కడ మాకు ఇడ్లీ ప్లస్ కాఫీ కూడా తయారు జరిగింది. ఇడ్లీలో ఎక్కడ కూడా పిండి అనేది లేకుండా ఓన్లీ వెజిటేబుల్స్ తోని తయారు చేసిన ఇడ్లీలు తిన్నాక టేస్ట్ చూడడానికి మాత్రం సేమ్ మన ఇడ్లీ ఎట్లా టేస్ట్ ఉందో అంతకంటే బాగుంది టేస్ట్. బట్ ఎక్కడ కూడా కార్బోహైడ్రేట్స్ అనేది లేకుండా చాలా అద్భుతంగా చేశారు. అంటే నోటిని కట్టేయకుండా వెయిట్ తగ్గడం అనేది ఒక కళ. అది సారు ఇక్కడ మనకు రోజు ఫుడ్ పెడుతూ బట్ ఆ టేస్ట్ కూడా మనకు నాలుకకి అందిస్తూ సేమ్ టైంలో మన బరువు తగ్గడానికి ఎట్లా అనేది సార్ ఇక్కడ మనకు ఈ సెటప్ చేయడం జరిగింది. సో ఈ సెటప్ చూసిన తర్వాత నాకు ఇంతకుముందు అది లక్ష్మణ్ గారిని ఒకటే క్వశ్చన్ అడిగారు రాగానే, సార్ ఇంతకుముందు కూడా నేను చేశాను, తగ్గాను, మళ్ళీ పెరుగుతున్నాను, దానికి ఎట్లా అనేది చెప్తే సార్ దానికి చాలా అద్భుతంగా సమాధానం చెప్పడం జరిగింది. సో తర్వాత మనం ఎట్లా ఫాలో చేయాలి అది అనేది చాలా నచ్చింది నాకు. సో నేను వీలైనంత తొందరలో టైం చూసుకొని వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి సార్ దగ్గర ఉండి మన నా వెయిట్ రిడక్షన్ కంటిన్యూ జర్నీని మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. Thank you very much.